డాక్టర్ గారు, ఈ మధ్యనే కొంతమంది డాక్టర్స్ హోమియోపతిలో స్టెరాయిడ్స్ వాడుతున్నారు, అంచేత ఇమీడియట్లీ తగ్గిపోతున్నాయి అని ప్రోపగండా చేస్తున్నారు. ఏంటి అది? ప్రోపగండా అయినా వాళ్ళ వైద్యం కోసమా, లేదా అసలు నిజంగా మనం వాడతామా?
లేదండి, ఇదైతే హాస్యాస్పదమైన విషయం. ఎందుకంటే హోమియోపతిలో స్టీరాయిడ్స్ వాడరు. ఎందుకంటే నేను మీకు చెప్పాను ఎట్లా మందులు తయారు చేస్తారని.
ఓకే.
ఒక చిన్న మందుకు పనికొచ్చే ద్రావకాన్ని కానీ పదార్థాన్ని తీసుకొని దాంట్లో ఆల్కహాల్ లేకపోతే షుగర్ ఆఫ్ మిల్క్ కలిపి దాన్ని పొటెంటైజ్ చేస్తారు. మా మందులు మీరు చూశారు, ఏది ఆల్కహాల్ మాత్రల్లో అంటే తీయటి మాత్రల్లో ఆల్కహాల్ ఉన్న మందును వేస్తాం మనం. అక్కడ స్టీరాయిడ్స్ ఉండవు, ఏముండదు. కానీ ప్రజలు ఏంటిదంటే ఇంత తొందరగా తక్కువవుతున్నది కదా, వీళ్ళు ఏం చేస్తున్నారో, స్టీరాయిడ్స్ అయితేనే తక్షణంగా పనిచేస్తుంది కనుక స్టీరాయిడ్స్ వాడుతున్నారని ప్రచారం చేస్తున్నారు.
అంతే, అదొకటే ప్రచారం ఒకటే జరుగుతుంది.
ప్రచారమే. వాళ్ళు
వాళ్ళ కోసం మనల్ని ప్రచారం చేస్తున్నారు.
అంతే అంతే.
హోమియోపతిని ఇలాగా ప్రచారం చేస్తున్నారు, అచ్చా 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 అచ్చా.
దుష్ప్రచారం చేస్తున్నారు. అందుకోసం స్టీరాయిడ్స్ వాడరండి.
అసలు అదే నాకు అనుమానం, స్టెరాయిడ్స్ హోమియోపతిలో ఎందుకు వాడతారా నాకు కూడా అనుమానం వచ్చింది.
అదే అదే అవును.
అసలు
ఎందుకంటే అవి ఇమీడియట్గా పనిచేస్తున్నాయి కనుక వాళ్ళకు అనుమానం అనమాట, వీళ్ళు స్టీరాయిడ్స్ ఇస్తేనే పనిచేస్తుంది, లేకపోతే అట్లెట్లా పనిచేస్తే స్టీరాయిడ్స్ వాడతారని ప్రచారం చేస్తున్నారు.